శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నాలుగో రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, మంగళవారం వాగు శ్రీ వీరాంజనేయ దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ 1వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత గోని శ్రీనివాసరావు, శ్రీమతి పద్మావతి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామస్తవత్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వన్నోతవిశ్రీరామం శ్రీ మహాగణాధిపతి నమః మహాసరస్వతి నమః శ్రీ గురుభ్యో నమః హరి ఓం. అయ్యా శివయ్య స్వాములు, భవానీలు, అయ్యప్పలు, ఈ రోజు నాలుగో రోజు అన్నసర్ప కార్యక్రమం వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం ముందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి ఆ గ్రూప్స్ పోయినటువంటి పెడుతున్నారు. ఈ రోజు జి శ్రీనివాసరావు గారని మన సితారాజంలో గేట్లు తయారు చేస్తారు. ఆయన కొద్దిగా బయట ఉన్నారు కాబట్టి అన్నదానం చేసేయమని చెప్పారు. ఆయన కుటుంబం చల్లగా ఉండి ఆ భార్యాభర్తలు పిల్లలు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి శ్రీనివాసరావు కుటుంబం చల్లగా.
ప్రభువే అయ్యప్పనే అరియంగావు అయ్యవే అచ్చల్ కోయిల్ అరిసే కడుత్తల్ బాలకనే ఎరుమేలు చేస్తావే వావర్ స్వామియే కన్నిమూల మహాగణపతియే నాగరాజావే మాలికాపురం తమ్ము లోకమాతావే దేవిప్పర్కానందమూర్తియే కాశీ వాసయే హరిద్వార్ నివాసయే శ్రీరంగపట్టణ వాసియే కరుపత్తూరు వాసియే గొల్లపూడి ధర్మశాస్తావే సద్గురునాథనే విల్లాడి వీరనే వీరమణి కంఠనే ధర్మశాస్తావే శరణఘోష ప్రియనే కాంతిమలై వాసనే పొన్నాంబళ వాసనే పంబా శిశువే పందల రాజకుమారనే వావరిన్ తోళనే మోహిని సుతనే కల్కండ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే మహిషి మర్దననే పూర్ణ పుష్కల వాసినే వన్పులు వాహననే భక్తవత్సలనే భూలోకనాథనే ఐందుమలై వాసనే శబరిగిరీశనే ఇరుముడి ప్రియనే అభిషేక ప్రియనే వేద పొరులే శుద్ధ బ్రహ్మచారియే సర్వమంగళదాయకనే వీరాది వీరనే కరుప్పులే ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శక్తి రూపనే, శాంతమూర్తయే, పదునెట్టాంబడికి అధిపతియే, ఋషికుల రక్షకనే, వేదప్రియనే, ఉత్తర నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగళ్ కులదైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవ సుతనే, యదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణుసుతనే, సకల కళావల్లభనే, లోకరక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్యమై మార్తావనే, భువనేశ్వరనే, మాతాపిత గురు దైవమే, స్వామియన్ పొంగావనమే, అழுదా నదియే, అழுదా మేడే, కళ్ళడం కుండ్రే, కరిమల ఎట్రమే, కరిమల ఎరక్కమే, పెరియాన వట్టమే, చెరియాన వట్టమే, పంబా నదియే, పంబయన్ విళక్కే, నీలిమల ఏற்றమే, అప్పాచిమేడే, శబరిపీఠమే, శరంగుత్తి ఆలయే, భస్మాకుళమే, 18.
Like, subscribe and press the bell icon for new updates.